శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. మనం నారాయణీయంలోని అరవై ఆరవ దశకం రాసలీల, కిందటి అరవై ఐదులోని రాసలీల కోసం గోపికల రాక చెప్పుకున్నాం కదా. ఆ రాసలీల అంటే ఆ ఆస్వానుభావం పొందిన తర్వాత మళ్ళీ మళ్ళీ కావాలని అనుకుంటారు గోపికలు కదా. అందుకనే మళ్ళీ ఇక్కడ కృష్ణయ్య వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కొన్ని నీతులు చెప్తారనమాట. అంటే అది ధర్మం. తర్వాత వాళ్ళు దేనిలోని ఏది పొందాలనుకుంటున్నారో వాళ్ళ దాన్ని పొందొచ్చు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉపయాతానాం సుదృశాం కుసుమాయుధ బాణపాత వివసానాం అభివాంఛితం విధాతుం కృతమతిరపి తా జగాధవామమివ అన్నారు. అంటే నీ మీద అమితమైన అనురాగం పెంచుకున్న గోపికలు తమ ఇళ్లను వదిలి నీ దగ్గరికి పరుగున వచ్చారు. అలా నీకోసం తపించే గోపికల మనోరథాన్ని నీవు తీర్చాలని భావించినప్పటికీ వారితో పరాచికంగా కొన్ని ప్రతికూలమైన మాటలు అన్నావు. అంటే వాళ్ళ మనస్సుని తెలుసుకోవడానికన్నమాట. గగనగతం ముని నివహం శ్రావయితుం జగిద కులవధూధర్మం ధర్మ్యం ఖలు తే వచనం కర్మ తు నో నిర్మలస్య విశ్వాస్యం. స్వామి, నీవు గోపికలతో చేసే రాసలీలల్ని దర్శించాలని మునులు మహర్షులు ఆకాశ మార్గంలో నిల్చున్నారు. వారందరికీ వినపడేలా నీవు గోపికలందరినీ చేరపిలిచి కులస్త్రీల ధర్మాలు గురించి ప్రబోధించావు. నీ మాటలు చేతలు అన్నీ పరమ పవిత్రమైనవి. నీ తత్వం ఎంతో దివ్యమైనది, నిర్మలమైనది అని చెప్పారు. ఆకర్ణతే ప్రతీపాం వాణీమేణీ దృశా పరందీనా మామా కరుణా సింధో పరిత్యజేత్యతి చిరం విలేపుస్తా. నీవలా కులస్త్రీల ధర్మాల ప్రబోధించి గోపికాస్త్రీలందరితో రాసలీల జరపటానికి తిరస్కరించటంతో వారంతా ఎంతో దిగులు పడిపోయారు. ఓ కరుణారస సముద్ర, నీకోసం వచ్చిన మమ్మల్ని తిరస్కరించవద్దు అని వారంతా నిన్ను దీనంగా ప్రార్థించారు. తాసామృదుతైలభితై కరుణాకులమానసో మురారే త్వం తాభిః సమం ప్రవృత్తో యమునా పులినేషు కామమభిరంతుం. ఓ మురారి, ఆ విధంగా గోపికలంతా ఎంతో దీనాతి దీనంగా నిన్ను ప్రాధేయపడటంతో నీ మనస్సు ద్రవించిపోయింది. ఇంకా వారిని పరీక్షించకూడదని భావించి వారి కోరిక ప్రకారం చల్లని యమునా నది ఇసుక తిన్నెల మీద అందరితో ఆనందంగా రాసలీల జరిపావు. చంద్రకరస్యందలసత్ సుందర యమునా తటాంత వీధీషు గోపీజనోత్తరీయై ఆపాదిత సంస్తరో న్యషీదస్త్వం. చల్లని చంద్రుడి కిరణాలు ప్రసరించడంతో యమునా నదీ తీరంలో ఉన్న ఇసుక తిన్నెలు అందంగా మెరిసిపోతున్నాయి. ఆ చల్లని తిన్నెల మీద గోపికలు తమ పైటలని పక్కలుగా పరవగా ఆ పక్క మీద నీవు హాయిగా కూర్చున్నావు. సుమధుర నర్మాలపనై కరసంగ్రహణైశ్చ చుంబనోల్లాసై గాఢాలింగన సంగై స్వమంగనాలోకమాకులీచ కృషే. చక్కగా కూర్చున్న నీవు ఆ గోపికలకి మృదుమధురంగా ఉల్లాసభరితమైన మాటలు చెప్తూ వారి చేతుల్ని నీ చేతుల్లోకి తీసుకుంటూ ముద్దు మురిపాలతో లాలిస్తూ గాఢంగా కౌగిలించుకుంటూ ఇలా వారందరినీ మన వారందరి మనసుల్ని ఆనంద పారవశ్యంలో ముంచెత్తావు. వాసోహరణ దినే యత్వాసోహరణం ప్రతిశ్రుతం తాసాం తదపి విభోరస వివసస్వాదాన కాంత శుభ్రావామదధ. ప్రభు, ఆనాడు గోపికలందరి వస్త్రాలను నీవు అపహరించిన సమయంలో వారి కోరికని తీరుస్తానని మాట ఇచ్చావు కదా. ఆ మాట నిలబెట్టుకోవడానికి ఈనాడు గోపికలందరితో రాసలీల చేస్తూ వారికి ఆనందాన్ని చేకూరుస్తున్నావు. కందలిత ఘర్మలేసం కుందం మృదుస్మేరవక్త్రపాదోజం నందసుతా త్వాం త్రిజగ సుందరముపగుహ్య నందితా బాల. ఓ నందసుత, హాయిగా రాసలీల సాగిస్తున్న సమయంలో నీకు ముఖం మీద చిరుచెమటలు పట్టాయి. మల్లె మొగ్గలాంటి పలువరుసతో కూడిన చిరునవ్వుతో నీ ముఖం శోభిల్లుతోంది. అలా త్రిలోక సుందరుడిగా విరాజిల్లుతున్న నిన్ను గోపికలందరూ తనివి తీరా కౌగిలించుకుని రసానందభరితులయ్యారు.
విరహేష్వ శృంగారమయ శృంగారమయ ససంగమే హి త్వం నితరా అంగారమయస్తత్ర పునః సంగమేపి చిత్రమిదం. స్వామి, ఎడబాటుతో భక్తులకు నీవు అంగారమయుడుగా అంటే నిప్పు కణం సమాన సమాగమంలో శృంగారమయుడుగా అంటే ఎడబాటులో అంగారమయుడుగా అంటే నిప్పు కణంలా. ఎడబాటు వచ్చినప్పుడు ఏమిటి విరహం తాపం అంటారు కదా దాన్ని. అదే తాపం శృంగారంలో ఏమైంది, చాలా చల్లగా కనిపించింది అనమాట. శృంగారమయుడిగా కనిపిస్తావు. కానీ ఇక్కడ చిత్రంగా గోపికలతో నీవు సమాగమం చేసేటప్పుడు వారికి అంగారమయుడుగా అనిపిస్తున్నావు. అనగా ఓ శ్రీకృష్ణ, మమ్మల్ని అందరినీ ఆనందంగా రమింపజేశావు అని ఆ గోపికలు భావించారు. అతి రసం అన్నారు కదా అందులోని అది. రాధా తుంగ పయోధర సాధు పరీరంభలోలుపాత్మానం ఆరాధయే భవంతం పవనపురాధీశ సమయ సకల గదాన్. రాధాదేవి సమున్నత పయోధరాల్ని ఆలింగనం చేసుకునే కోరికతో నిండి ఉన్న ఓ గురువాయూరునాథ, నా శరీ శారీరక రుగ్మతల్ని తొలగించమని నిన్ను దయతో ప్రార్థిస్తున్నాను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.